Welcome to Guntur property information YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్న
ఈ పొలం మొత్తం ఏడు ఎకరాలండి. బాపట్ల జిల్లా బాపట్ల రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉన్న చుండూరు మండలం మోతుకూరు గ్రామంలో ఉందండి ఈ పొలం. ప్యూర్ బ్లాక్ సాయిల్ అండి. ఈ పొలం మొత్తం ఏడు ఎకరాలండి. ప్యూర్ బ్లాక్ సాయిల్ కలిగిన పొలం. చూస్తున్నారు కదండి, మోతుకూరు గ్రామంలో ఊరుకు ఆనుకొని ఉంటుందండి. Near by railway station and bus stand. ఈ పొలం మొత్తం మంచి సాగులో ఉందండి. ఇరవై అడుగుల డొంక రోడ్డు పక్కనే ఉందండి. తూర్పు ఫేసింగ్ కలిగిన పొలం. చూస్తున్నారు కదండి. ప్రస్తుతం ఈ పొలంలో వరి పంట అయితే అయిపోయిందండి. సెకండ్ క్రాప్ వచ్చేసరికి మినువులు వేసారండి. చూస్తున్నారు కదండి, ఊరుకు ఆనుకొని ఉంది. తార్ రోడ్ నుంచి దగ్గరలో ఉందండి. ఇరవై అడుగుల డొంక రోడ్డు పక్కనే ఉందండి. ఈ పొలం మొత్తం ఏడు ఎకరాలండి. దీంట్లో నాలుగు ఎకరాలైనా ఇస్తారండి. కౌలు పరంగా చూసుకున్న ఒక ఎకరానికి పాతిక వేలు కౌలు అయితే ఇస్తారండి. ఒక ఎకరానికి సంవత్సరానికి పాతిక వేలు కౌలు అండి. చాలా మంచి కల్టివేషన్లో ఉందండి. ఊరికి దగ్గరలో ఉంది. రేటు కూడా తక్కువలో ఉందండి. ఒక ఎకరం రేటు ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారండి. రేటు కొంచెం మాట్లాడుకోవచ్చు. తెనాలి నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ పొలంకు. పొన్నూరు నుండి పన్నెండు కిలోమీటర్లు, చేబ్రోలు నుండి పన్నెండు కిలోమీటర్లు మరియు గుంటూరు నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ పొలంకు. మా దగ్గర ఖాళీ ల్యాండ్స్, మామిడి తోటలు, పామాయిల్ తోటలు, అన్ని రకాల పండ్ల తోటలు అవైలబుల్లో ఉన్నాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు సంప్రదించండి. పొలాలు అమ్మాలన్నా కొనాలన్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు సంప్రదించండి. పొలం విజిటింగ్ వరకు ఒకరోజు ముందైతే చెప్పాలండి. మా ఏజెంట్స్ అవైలబుల్లో ఉంటారు.
ఈ పొలం గురించిన పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కు సంప్రదించండి. పొలం కొనేటప్పుడు జాగ్రత్తగా డాక్యుమెంట్లు అన్నీ మీకు నమ్మకస్తుడైన ఒక మంచి లాయర్ దగ్గర మీ సొంత ఖర్చులతో చూపించుకుని ఎటువంటి వివాదములు లేని పొలం అని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే అడ్వాన్స్ ఇవ్వవలెను. ధన్యవాదములు.